Maths అని భయపడే ప్రతి ఒక్క నాన్ మ్యాథ్స్ స్టూడెంట్కి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒకటే చెప్తున్నాను, కన్ఫామ్గా టెట్ అండ్ డిఎస్సిలో ఫుల్ స్కోర్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఎవరికి ఏం డౌట్స్ ఉన్నా కూడా ఇప్పటి నుంచి మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో చూస్తే చాలు, మీకు కన్ఫామ్గా మంచి స్కోర్ వస్తుంది. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి ఎలా అర్థం అవ్వాలో అలాగే చెప్తూ, టెక్నిక్స్ చెప్తూ, కోర్స్ చెప్తూ, ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈజీ ప్రాసెస్ కూడా చెప్తూ మీ అందరినీ కూడా మంచి స్కోర్ వచ్చే విధంగా చేసే బాధ్యత Baji sir Maths YouTube ఛానల్ది. So let's start our video. Welcome to Baji sir Maths YouTube channel. చాలామంది మనకి కమెంట్ చేశారు, సార్ మోడల్ పేపర్స్తో పాటు మనకి సిలబస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి, దాంట్లో అన్ని కాన్సెప్ట్స్ మన ఛానల్లో పెట్టండి సార్, మాకు చాలా వరకు డౌట్స్ ఉన్నాయి అని చాలామంది కమెంట్స్ చేస్తున్నారు. సో దీంట్లో కొంతమంది వేలకు వేలు పెట్టేసి కోచింగ్ సెంటర్స్లో మనకి కోచింగ్ తీసుకుంటుంటారు. So that is up to them. వాళ్ళని వదిలేస్తే కొంతమంది ఇంట్లో ఉండి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా మన ఛానల్లో వచ్చే ప్రతి కాన్సెప్ట్ మీరు చూసుకుంటే చాలు, ప్రతి మోడల్ పేపర్ కూడా ఉంటుంది. కాబట్టి ప్రాక్టీస్ చేసుకోవడం అండ్ మోడల్ పేపర్ ఒకసారి చెక్ చేసుకోవడం, ఇలా చేసుకుంటే మీరు ఖచ్చితంగా కూడా మంచి స్కోర్ సాధించవచ్చు. ఒక్కసారి సిలబస్ని అనాలిసిస్ చేద్దాం. మనకి డిఎస్సి అయినా టెట్ అయినా, టెట్ అండ్ డిఎస్సి 2024లో మనకున్న సిలబస్ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే దీంట్లో ఓవరాల్గా 6 చాప్టర్స్ ఉంటాయమ్మా. ఈ 6 చాప్టర్లో ఫస్ట్ వన్ సంఖ్యా వ్యవస్థ అంటే నెంబర్ సిస్టమ్, అంకగణితం అర్థమెటిక్ అండ్ రేఖాగణితం జామెంట్రీ, క్షేత్రమితి మెన్సురేషన్, బీజగణితం ఆల్జిబ్రా, దత్తాంశ నిర్వహణ అంటే స్టాటిస్టిక్స్. ఈ 6 కాన్సెప్ట్స్ మీదే మనకి క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. అయితే దీంట్లో మళ్ళీ సబ్ టాపిక్స్ ఉంటాయి. ఆ సబ్ టాపిక్స్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఫస్ట్ సంఖ్యా వ్యవస్థలో ఫస్ట్ బేసిక్స్ అనేవి, కొన్ని బేసిక్స్ అనేవి ఉంటాయి. అవి కాకుండా ఎల్సిఎం అంటే కసాగు అండ్ గసాబా. నెక్స్ట్ వర్గాలు, ఘనాలు, సహజకరణీయ ధర్మాలు, ఇవన్నీ కూడా మనకి దేంట్లో నుంచి వస్తాయి అంటే సంఖ్యా వ్యవస్థలో నుంచి వస్తాయి. దీంతోపాటు ఇంకా నెంబర్ ఆఫ్ బేసిక్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ మీరు నేర్చుకుంటే సంఖ్యా వ్యవస్థలో నుంచి మంచి స్కోర్ చేసుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియం కూడా, ఇంగ్లీష్ మీడియం మాత్రమే కాదు తెలుగు మీడియం కూడా, అంటే 2 మీడియంస్లో ఎక్స్ప్లెయిన్ చేయబడుతుంది. సో ఇంగ్లీష్ మీడియం వాళ్ళు వినొచ్చు, యాజ్ వెల్ యాజ్ తెలుగు మీడియం వాళ్ళు కూడా వినొచ్చు. ఇలాగా బోత్ మీడియంస్లో మనకి కాన్సెప్ట్స్ అనేది అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ మనము ఈ అంకగణితం అనే టాపిక్ని చూసుకుంటే ఈ అంకగణితంలో మళ్ళీ సబ్ టాపిక్స్ కొన్ని ఉంటాయి. ఈ సబ్ టాపిక్స్ని ఒకసారి అర్థం చేసుకోండి. ఫస్ట్ రుసుము గురించి మనము నేర్చుకోవాలి. వ్యాట్, బారు వడ్డీ, చక్రవడ్డీ, అనుపాతంలో ఉన్న రాసులను పోల్చుట, నిష్పత్తి అనుపాతము, ఏకవస్తు మార్గ పద్ధతి, అనులోమానుపాతం అండ్ విలోమానుపాతం. ఈ టాపిక్స్తో పాటు ఇంకా కొన్ని బేసిక్స్ కూడా మనకి ఈ అంకగణితంలో నేర్చుకోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా మనము ఖచ్చితంగా కూడా నేర్చుకోవాలి. నెక్స్ట్ మనము రేఖాగణితం అంటే జామెంట్రీ. ఈ జామెంట్రీలో రేఖాగణితంలో ఉండే సబ్ టాపిక్స్ని ఒకసారి నోట్ చేసుకోండమ్మా. ఇవి నేర్చుకుంటే చాలు, మనకి చాలా వరకు స్కోర్ చేసుకోవచ్చు. సో దీంట్లో ఉండే సబ్ టాపిక్స్ ఫస్ట్ రేఖాగణిత పరిచయం, జ్యామితీయ మూలాలు, రేఖలు, కోణాలు, బహుభుజులు, త్రిభుజాలు, చతుర్భుజాలు, వృత్తాలు, సౌష్ఠవం, త్రిమితీయ ఆకారాల అవగాహన. అండ్ దీంతోపాటు ఇంకొన్ని బేసిక్స్ కూడా మనకి ఉంటాయి. ఇవన్నీ నేర్చుకుంటే మనకి రేఖాగణితం అనే టాపిక్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ మనము క్షేత్రమితి అనే టాపిక్ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే మెన్సురేషన్ అంటాము ఇంగ్లీష్లో. సో దీంట్లో మనకి మెయిన్ 2D and 3D ఆకారాలు, ఆ ఆకారాలకి సంబంధించి అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకున్న తర్వాత దానికి సంబంధించిన వైశాల్యం, చుట్టూ కొలత అండ్ ఘనపరిమాణము, ఇవన్నీ నేర్చుకుంటే మనకి క్షేత్రమితి అనే టాపిక్ కంప్లీట్ అవుతుంది. దీంతో పాటు కొన్ని బేసిక్స్ కూడా ఉంటాయి. ఆ బేసిక్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే మనకి క్షేత్రమితి అనే టాపిక్ అనేది కంప్లీట్ అవుతుంది. ప్రతిదీ నోట్ చేసుకోండి. సిలబస్ అనేది కన్ఫామ్గా మనకి పక్కన ఉండాలి. ఆ సిలబస్ని చూసుకుంటూనే మనము ప్రాక్టీస్ అనేది కంప్లీట్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మనము బీజగణితం ఆల్జిబ్రా. ఈ బీజగణితం ఆల్జిబ్రాలో ఉండే సబ్ టాపిక్స్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకుంటే బీజీయ సమాసాల పరిచయం గురించి ఫస్ట్ మనం నేర్చుకోవాలి. బీజీయ కారణాంక విభజన, సర్వ సమీకరణాల గురించి నేర్చుకోవాలి. బహుపదులు, రేఖీయ సమీకరణాలు, ఘాతాలు, ఘాతాంకాలు, వీటన్నిటి గురించి నేర్చుకొని ఇంకా సమ్ ఎక్స్ట్రా బేసిక్స్ కూడా మనము నేర్చుకోవాల్సి వస్తుంది. దత్తాంశ నిర్వహణ అంటే స్టాటిస్టిక్స్, ఇది మనము అప్ టు 10th వరకు చూసుకోవాల్సిందే, తప్పదు. దీంట్లో ఉండే సబ్ టాపిక్స్ ఒకసారి మీరు అర్థం చేసుకుంటే దత్తాంశ పరిచయం, దత్తాంశ ప్రదర్శన, కేంద్రీయ స్థాన కొలతలు, అంటే ఆ కొలతలు ఎలా చేస్తామంటే ఫస్ట్ అంకగణిత సగటు, మధ్యగతం, బాహులకం, వీటి గురించి మనము డీటెయిల్డ్గా ఈ దత్తాంశ నిర్వహణ అనే టాపిక్లో నేర్చుకుంటాం. దీంతో మనకి ఈ 6 టాపిక్స్ అనేది కంప్లీట్ అయిపోతే టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన సిలబస్ కూడా మనకి కంప్లీట్ అయిపోయినట్టే.
అయితే దీంట్లో ప్రతి టాపిక్ అంటే నేను ఇప్పుడు ఏదైతే సబ్ టాపిక్స్ అన్నీ చెప్పానో అవన్నీ కూడా మన క్లాసులో అందుబాటులో ఉంటాయి. మీరు చేయాల్సింది ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే చాలు. ప్రతి వీడియో డైలీ వస్తూనే ఉంటుంది. డైలీ ఒక్కొక్క టాపిక్ మీరు ప్రాక్టీస్ చేయడము అండ్ మోడల్ పేపర్స్ మళ్ళీ నేను వీడియో చేసి పెడతాను. ఆ మోడల్ పేపర్స్లో ఒకసారి మీరు నేర్చుకున్న టాపిక్ని ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఎంతవరకు ప్రాక్టీస్ చేశారు, ఎంతవరకు బిట్స్ చేయగలుగుతున్నారు, ఏదైనా మిస్టేక్స్ పోతే ఎందుకు మిస్టేక్ పోతుంది, నేను డీటెయిల్డ్గా పక్కన మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ ఎక్స్ప్లెనేషన్ ఇంకోసారి వినండి. అలా నెంబర్ ఆఫ్ పేపర్స్ మీరు చేస్తూ టాపిక్స్ అనేది డీటెయిల్డ్గా వింటూ ఉంటే కన్ఫామ్గా మ్యాథ్స్లో మంచి స్కోర్ సాధించవచ్చు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ మెయిన్. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. తప్పకుండా ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మీ నుంచి నాకు వచ్చే చిన్న మోటివేషను. Thank you.